టీవీ నైన్ ఎందుకు రాలే? టీవీ ఫైవ్ ఎందుకు రాలే? స్టార్ట్ చేయాలా? టూ టూ మినిట్స్ ఎక్కువేం తీసుకో. పార్లమెంటులో చర్చల సందర్భంగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి దేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. దీనికి దేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, దళిత బహుజనులు అందరూ కూడా తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేసిండ్రు. అమిత్ షా గారు వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలా, వారు పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా మేము చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇటువంటివి అనేక సార్లు చేసిన పార్లమెంటు వేదికగా రాజ్యాంగ నిర్మాత ఎవరి కృషి వలన ఆ పార్లమెంట్లో వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారో వారిపైనే అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, వారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది క్షమించరాని నేరం. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమిత్ షా గారి బర్తరఫ్ కోసం డిమాండ్ చేస్తూ ప్రదర్శనలు చేస్తూ ఉంది. అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తున్నారు. అలాగే గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఆ వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది.